నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండల కేంద్రంలోని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం ఆవరణలో శ్రావణ శుక్రవారం సందర్భంగా దేవస్థానం ప్రధాన అర్చకులు డాక్టర్ ఉదయగిరి వెంకట శేషాచార్యులు ఆధ్వర్యంలో సామూహిక పూజలు చేపట్టడం జరిగింది. అనంతరం మహిళలు అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారికి కుంకుమార్చన చేపట్టారు. ఇందుకూరుపేటలోని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో చివరి శ్రావణ శుక్రవారం సందర్భంగా శ్రీదేవి భూదేవి అమ్మవార్లకు పూజలు చేశారు. స్వామివారిని పూలతో అలంకరించి ఉదయం నుంచే పూజలు నిర్వహించారు. భక్తులు పాల్గొని స్వామివారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు అందుకున్నారు.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో ఈరోజు శ్రావణ శుక్రవారం ఆఖరి శుక్రవారం సందర్భముగా శ్రీదేవి భూదేవి అమ్మవార్లకిద్దరు కూడా లక్ష కుంకుమార్చన కార్యక్రమం ఉదయం 8 గంటల నుంచి లక్ష్మీ నరసింహస్వామి వారికి పంచామృతములతోటి పండ్ల రసాలతోటి తిరుమంజనం. ఆ తదుపరి 10 గంటల నుంచి లక్ష కుంకుమార్చన కార్యక్రమాన్ని నిర్వహించాము. ఈ యొక్క కార్యక్రమంలో మహిళలందరూ కూడా సామూహికంగా కూర్చొని సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకీ దేవి నారాయణీ నమోస్తుతే అంటూ ఆ యొక్క లక్ష కుంకుమార్చన సహస్రనామాలతోటి లక్ష కుంకుమార్చనను జరిపించారు. ఈ యొక్క కార్యక్రమాల్లో గ్రామ ప్రజలందరి సహకారంతో ఈ కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా జరిపించారు. ఈ యొక్క కార్యక్రమానికి వచ్చిన అందరికి కూడా సహకరించిన లక్ష్మీ నరసింహస్వామి వారి అనుగ్రహ కృపా కటాక్షాలు ఉండాలని, ధనధాన్యాలు అష్టైశ్వర్యాలతో ఉండాలని గ్రామ ప్రజలు కోరుకుంటూ ఓం నమో భగవతే.
నాణ్యమైన కేబుల్ టీవీ ప్రసారాలు వీక్షించడంలో ఇబ్బందులు పడుతున్నారా? అధిక రేట్లతో అవస్థలు పడుతున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ అభివృద్ధే మా అభివృద్ధిగా, మీ ఆనందమే మా ఆనందంగా NXT digital satellite signals తో నెల్లూరు జిల్లా వేదికగా కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో జ్ఞానధర్మ బ్రాడ్కాస్ట్ ప్రైవేట్ లిమిటెడ్ సారథ్యంలో 550కు పైగా పే ఛానల్స్, 16 లోకల్ ఛానల్స్ తో ప్రజల ముందుకు తీసుకురావడం జరిగింది. కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో సామాన్యులకు అందుబాటు ధరల్లో కేబుల్ టీవీ మరియు ఇంటర్నెట్ ప్రసారాలు అందించడం జరుగుతుంది. శుభకార్యాలు చేసుకోవడం మీ వంతు, మీ ఇంట చిరునవ్వులు నవ్వించడం మా వంతు. మా కేబుల్ కనెక్షన్ తీసుకున్న కస్టమర్స్ కి పెళ్లిళ్లు మరియు పుట్టినరోజు వేడుకలు సాక్ష్యం టీవీ సంబరాల్లో ఉచితంగా ప్రసారం చేయడం జరుగుతుంది. ఇంకెందుకు ఆలస్యం? మీ దగ్గరలోని మా కేబుల్ ఆపరేటర్ని సంప్రదించి నాణ్యమైన టీవీ ప్రసారాలు వీక్షించండి. 16 లోకల్ ఛానల్స్ తో కేబుల్ టీవీ రంగంలో విప్లవాత్మక మార్పులతో జర్నలిజంలో నూతన అధ్యాయానికి నాంది పలుకుతూ సామాన్యుల ఛానల్ వచ్చేసింది. అనుభవజ్ఞులైన పాత్రికేయ బృందం సారథ్యంలో అక్రమాలు వెలికితీసే పరిశోధనలు, హృదయాన్ని కదిలించే మానవీయ కథనాలు, ప్రజా సమస్యలపై నిరంతర పరిశీలన, రాజకీయ కథనాలు, విశ్లేషణలు, ప్రముఖుల అంతరంగం బయటపెట్టే ఇంటర్వ్యూలు, జనం మాట మా బాటగా గల్లీ నుండి ఢిల్లీ వరకు కథనాలు, నెల్లూరు కేంద్రంగా కేబుల్ టీవీ ప్రసారాలు, సామాన్యుడి గుండె చప్పుడు డిసిఎన్ న్యూస్ ఛానల్ మీ ముందుకు వచ్చింది. ఇట్లు DCN news, Gnanadharma broadcast private limited యాజమాన్యం, 9959396868, Adityanagar, Nellore.